రైతులందరికీ పంట రుణమాఫీ అంది 2 లక్షల రూపాయలు తక్షణమే మాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అసిస్టెంట్ అగ్రికల్చర్ ఆఫీసర్ వినయ్ కుమార్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పన్యాల వెంకటరెడ్డి, జోనల్ ప్రెసిడెంట్ మెదక్ జిల్లా రాజ శ్రీకాంత్ రెడ్డి, జనరల్ సెక్రటరీ రాజశేఖర్ రెడ్డి, మెదక్ జిల్లా సెక్రటరీ సిహెచ్ నరసయ్య, మెదక్ జిల్లా secretary BKS M Anil Kumar, Medak town అధ్యక్షులు అల్లుడు విష్ణుమూర్తి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీకేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పన్యాల వెంకటరెడ్డి మాట్లాడుతూ,
ముఖ్యంగా రైతుకు ముఖ్యమైనటువంటి సమస్య మార్కెటింగ్. మార్కెటింగ్లో చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మార్కెట్లో జరుగుతున్నటువంటి అవకతవకల నుండి కూడా మనం నిర్మూలన చేసేదానికోసం రైతులందరూ కూడా ఏకం చేసి మార్కెట్లలో వాళ్ళ సమస్యలను అధిగమించేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా విద్యుత్ శక్తి తెలంగాణలో నీటిపారుదల అంతా కూడా బోర్ల కింద బావుల కింద జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క విద్యుత్ శక్తి ద్వారా జరిగేటువంటి సమస్యలను లూజ్ వైరింగ్, దూరం ఉన్నటువంటి పోలకు మధ్యలో పోలు వేయించడం, ట్రాన్స్ఫార్మర్ లిఫ్ట్ చేయించడం, తిరిగి బిగించడం, ఆ విధంగా ఏబీసీ ఫీజులు ఏవైతే ఉంటో వాటిని నిర్మాణం చేయడం, ఆ విధంగా కొత్త కనెక్షన్స్ ఇవ్వడం, ఆ విధంగా రైతుల యొక్క సమస్యల పట్ల ఈఆర్సి సిజిఆర్ఎఫ్ ద్వారా వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా రైతులను అందరినీ కూడా ముందుకు తీసుకువెళ్ళి పరిష్కారం చేస్తున్నటువంటి సందర్భం. మూడోది, ప్రకృతి వ్యవసాయాన్ని కేంద్రంగా చేసుకొని మరి దేశ లెవెల్ దేశమంతా కూడా ఈ విధంగా పుష్టికరమైనటువంటి ఆహారము, ఎరువు లేనటువంటిది మన ఆహారాన్ని ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో సేంద్రియ వ్యవసాయాన్ని కూడా మనం ముఖ్యంగా ప్రేరేపిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ రైతులకు ఎవరు అడగందే ప్రభుత్వాలు వాళ్ళంతట వాళ్ళే రుణమాఫీ చేస్తామని, రైతు బంధు ఇస్తామని చెప్పడం ఆ ప్రభుత్వాలన్నింటినీ కూడా భారతీయ కిసాన్ సంఘ్ ఆహ్వానిస్తూ ఉన్నది, అభినందిస్తూ ఉన్నది. కానీ షరతులు పెట్టినటువంటి రుణమాఫీలు ఏవైతే ఉంటాయో వాటిని భారతీయ కిసాన్ సంఘ్ వ్యతిరేకిస్తూ ఉన్నది. ముఖ్యంగా రేషన్ కార్డుల పేరుతో, అదేవిధంగా సర్వీస్ అంటే ఉద్యోగుల పేర్లతో, అదేవిధంగా IT పేర్లతో, రకరకాల పేర్లతో చాలామందికి మాఫీ కాలేదు. రైతులందరూ కూడా మరి బాధపడుతున్నటువంటి సందర్భంలో ఏదో 10 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి ఆ రేషన్ కార్డును ఆధారం చేసుకొని మరి వాళ్ళను ఆ కుటుంబాలు విడిపోయినా వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వకుండా ఒకే దగ్గర ఉమ్మడి ఫ్యామిలీ కింద చూపి వాళ్ళకి ఇబ్బంది చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో భారతీయ కిసాన్ సంఘ్ ఏమంటుంది అంటే, ప్రతి రైతు ఎవరైతే అప్పు తీసుకున్నాడో ఆ రైతుకందరికీ కూడా రుణమాఫీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, అభ్యర్థిస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని వేరే విధంగా మనం విమర్శించడం లేదు. ప్రభుత్వం చేసిన పనిని సమర్థిస్తూ ఈ పనిని కూడా చేసినట్టయితే ప్రభుత్వం కూడా మంచిగా ఉంటుంది, రైతులకు కూడా బాగా ఉంటుంది. ఎన్నో రకాల ఖర్చులను మీరు వృధా ఖర్చులను పెడతా ఉన్నారు. కానీ దేశానికి వెన్నెముకైనటువంటి ఈ రైతులు ఎవరైతే ఉంటారో ఆ రైతులకు మరి సహాయ సహకారాలు అందించవలసినటువంటి పరిస్థితి మీరు గుర్తించారు. నిజంగా మరి అప్పుల బాధతో కొట్టుమిట్టాడుతున్నటువంటి రైతాంగానికి మీరు సేవలు అందించాలి, అందరికీ రుణమాఫీ చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పిస్తా ఉన్నాం. మాట్లాడుతున్నా. ముఖ్యంగా భారతీయ కిసాన్ సంఘ్ గ్రామ స్థాయిలో వ్యవసాయం చేసేటువంటి రైతులందరినీ కూడా సంఘటితపరిచి గ్రామ స్థాయిలో వాళ్ళ సమస్యలు వాళ్ళే పరిష్కరించుకునేటువంటి దిశలో వాళ్ళ సమస్యలను వాళ్ళే పరిష్కరించుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు మెంబర్షిప్ చేయించడం. ఈ సంవత్సరం అంతా కూడా దాదాపుగా మనము ఒక 50,000 మెంబర్షిప్లు పూర్తి చేసుకున్నాం. ఇంకొక 30,000 వరకు మనం చేసి ఒక లక్ష మెంబర్షిప్ కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం తెలంగాణ వ్యాప్తంగా. దాన్ని నెరవేర్చి గ్రామ స్థాయి కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు వేసి సమస్యల పరిష్కారం వైపు వాళ్ళందరినీ కూడా చేసేదానికోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి కలెక్టర్ గారిని, ముఖ్యమంత్రి గారికి ఈ విషయమై 2 లక్షలు షరతులు లేనటువంటి పద్ధతిలో అందరికీ రుణమాఫీ చేయాలన్నటువంటి కండిషన్ మీద మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ను వాళ్ళకి అందజేయాలని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా రైతులు పండించినటువంటి అన్ని పంటలకు లాభంతో కూడినటువంటి ధర కల్పించాలని కూడా మా డిమాండ్ ఉన్నది. అన్ని పంటలు ఎవరైతే వస్తువులను తయారు చేసి ఉత్పత్తి చేసినటువంటి వాళ్ళకి ఏ విధంగా అయితే లాభాలు ఉంటాయో, వాళ్ళ లాభాలు కలుసుకొని ఎంఆర్పి డిక్లేర్ చేస్తారో, రైతులకు కూడా ఆ విధంగా వాళ్ళ శ్రమ పోను వాళ్ళకు లాభాలు కల్పించినట్టయితే, వ్యవసాయ రంగం కూడా ముందుకు పోయినట్టయితే మరి దేశం కూడా అభివృద్ధి, వ్యవసాయదారుడు ఎక్కడైతే అభివృద్ధి చెందుతారో అక్కడ తప్పకుండా దేశం యొక్క అభివృద్ధి కూడా దానిలో భాగస్వామ్యమై ఉంటుంది. కాబట్టి రైతు యొక్క అభివృద్ధి దేశం యొక్క ప్రగతికి మూలాధారం. కాబట్టి రైతులను ప్రభుత్వాలు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళకు కావాల్సినటువంటి పనిముట్లన్నీ కూడా సబ్సిడీ మీద ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎరువులు అదేవిధంగా పరికరాలన్నీ కూడా సబ్సిడీ మీద అందజేయాలి. ఆ విధంగా రైతులను ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మరి మా జిల్లాకు సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు నరసింహులు గారు కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
నరసింహులు అండి, నేను ఒక రైతును.
కిసాన్ సంఘ్ వైస్ ప్రెసిడెంట్.
అయితే కిసాన్ సంఘ్ వైస్ ప్రెసిడెంట్ను. ఎందుకంటే ఈరోజు మేము కలెక్టరేట్ వద్దకు వచ్చింది ఏంటంటే సమస్య, రైతుల యొక్క సమస్య గురించే వచ్చినాం తప్ప మేము ఏదో మా సొంత నిర్ణయానికైతే రాలేదు. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందనే ఉద్దేశంలో గతంలో ఏదైతే రేవంత్ రెడ్డి సర్కార్ 2 లక్షల రుణమాఫీ చేస్తాను అని ఏ మాట అయితే ఇచ్చిండో ఆ మాటకు కట్టుబడి ఉండి ఏది కూడా ఈ రేషన్ కార్డులని కానీ ఇంకేదో అన్ని సాకులు చెప్తా ఉన్నాడు కాబట్టి ఆ సాకులని పక్కకు పెట్టి రైతే, ముఖ్యంగా రైతే తీసుకున్నాడు కాబట్టి లోను అది గుర్తించి తప్పకుండా ఆ 2 లక్షల రుణమాఫీకి జీవోను అమలు చేసి వెంటనే తక్షణమే విడుదల చేసి రైతులకు ఒక భరోసా కల్పించాలని మేము ఈరోజు కలెక్టర్ దగ్గరకు వచ్చి వినతిపత్రం ఇస్తేందుకు వచ్చినాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల కొరకు, రైతుల సేవ కొరకు, రైతే కావాలనే కొరకు, రైతు లేకపోతే రాజ్యం లేదు కాబట్టి మేమేమో వేరే రకంగా మేము ఆయనను కించపరచడమో కాదు, ప్రభుత్వాన్ని వేరే రకంగా మాట్లాడడం కూడా కాదు. కాబట్టి రైతే ముఖ్యం కాబట్టి రైతు కొరకు 2 లక్షల రూపాయలు తక్షణమే జీవో అమలు చేసి వాళ్ళకు ఒక హామీ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం.
ప్రభుత్వ నిర్ణయాన్ని మీరు స్వాగతిస్తుర్రా?
స్వాగతిస్తున్నాం సార్.
స్వాగతిస్తున్నాం.
ప్రభుత్వము
స్వాగతిస్తున్నాం కదా సార్, కొన్ని వ్యతిరేకంగా ఉన్నాయి.
చెప్పారు కదా ఇంతకుముందు.